హాయ్ అందరికీ. Interlink withdrawals ఎప్పుడు? అసలు listing ఎందుకు లేట్ అవుతోంది? ఈ ప్రశ్నలు మన కమ్యూనిటీలో అందర్నీ అడుగుతున్నారు కదా. సరే, ఈరోజు వీటన్నిటికీ ఫుల్ క్లారిటీ తెచ్చుకుందాం. పదండి, మొదలు పెడదాం. అందరూ అడుగుతున్న ఆ ఒక్క ప్రశ్న, ఈ కాయిన్స్ ఎప్పుడు విడ్రా చేసుకోవచ్చు? దీనికి సమాధానం దొరకాలంటే మనం ముందు ఒక చాలా ముఖ్యమైన విషయం అర్థం చేసుకోవాలి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్. చూడండి, ఏ కాయిన్ అయినా సరే అది ఒక ఎక్స్చేంజ్లో లిస్ట్ అవ్వకుండా మనం దాన్ని విత్డ్రా చేసుకోలేం. ఇది రూల్ అన్నమాట. సో విత్డ్రాల్స్ గురించి ఆలోచించే ముందు మనం listing గురించి మాట్లాడాలి. మరి అసలు ఈ listing అవ్వాలంటే ప్రాజెక్ట్ పెట్టిన కండిషన్ ఏంటి? సరే, ఇప్పుడు మనం నేరుగా ప్రాజెక్ట్ అఫీషియల్ డాక్యుమెంట్ అంటే వాళ్ల వైట్ పేపర్లోని ఏముందో చూద్దాం. Listing జరగాలంటే వాళ్ళు క్లియర్గా ఒక టార్గెట్ పెట్టారు. అదేంటో చూద్దాం. ఒక కోటి. అవును, వైట్ పేపర్ ప్రకారం ప్రపంచవ్యాప్తంగా పది మిలియన్లు అంటే ఒక కోటి మంది వెరిఫైడ్ యూజర్స్ని రీచ్ అవ్వడం వీళ్ల మెయిన్ టార్గెట్. ఈ నంబర్ బాగా గుర్తుపెట్టుకోండి, ఇది చాలా ముఖ్యం. అవును, ఇది జస్ట్ ఒక సజెషన్ కాదు. Listing ప్రాసెస్ స్టార్ట్ అవ్వాలంటే ఖచ్చితంగా రీచ్ అవ్వాల్సిన టార్గెట్ ఇది. ఒక్క కోటి యూజర్లుంటేనే listing వైపు అడుగులు పడతాయి. అంత క్లియర్గా చెప్పారు. ఓకే, టార్గెట్ అయితే ఒక కోటి అని మనకు తెలిసింది. మరిప్పుడు మనం ఎక్కడున్నాం? ఆ నంబర్కి ఎంత దగ్గరగా ఉన్నామో చూద్దాం రండి. మరోసారి గుర్తు చేస్తున్నా, మన టార్గెట్ పది మిలియన్లు, అంటే ఒక కోటి యూజర్లు. ఇప్పుడు మనం ప్రస్తుతం ఉన్న నంబర్తో దీన్ని కంపేర్ చేసి చూద్దాం. ప్రస్తుతం మన కమ్యూనిటీ స్ట్రెంగ్త్ దాదాపు ఫోర్ పాయింట్ ఎయిట్ మిలియన్లు, అంటే సుమారు యాభై లక్షల మంది. సింపుల్గా చెప్పాలంటే మనం టార్గెట్లో ఆల్మోస్ట్ సగం దూరం వచ్చామన్నమాట. ఇక్కడ ఈ చార్ట్ చూస్తే మనకు పరిస్థితి ఇంకా క్లియర్గా అర్థమవుతుంది. ఆ పది మిలియన్ల టార్గెట్కి ఇప్పుడున్న ఫోర్ పాయింట్ ఎయిట్ మిలియన్లకి మధ్య ఎంత గ్యాప్ ఉందో చూడండి. ఈ గ్యాపే అసలు పాయింట్. నిజమే, చాలామంది డిసెంబర్లో listing అవుతుందని ఎంతో ఆశగా ఎదురుచూశారు. అది జరగకపోవడానికి కారణం ఇదే, ఈ గ్యాప్. కావాల్సినంత మంది యూజర్లు లేకపోవడమే మెయిన్ రీజన్. సరే, ఇక్కడే ఒక ఇంట్రెస్టింగ్ విషయముంది. ఈ టార్గెట్ని రీచ్ అవ్వడం ఎలా? ఆ పవర్ మన కమ్యూనిటీ చేతుల్లోనే ఉంది. అది ఎలాగో ఇప్పుడు చూద్దాం. ప్లాన్ చాలా సింపుల్. ఇప్పుడు మన దగ్గర దాదాపు యాభై లక్షల మంది ఉన్నాం కదా. మనలో యాక్టివ్గా ఉన్న ప్రతి ఒక్కరూ జస్ట్ ఒక్కర్ని, కేవలం ఒక్క కొత్త మెంబర్ని రిఫర్ చేస్తే చాలు. అంతే, మన కమ్యూనిటీ డబుల్ అవుతుంది. ఆ మ్యాజిక్ నంబర్ ఒక కోటిని ఈజీగా టచ్ చేస్తాం. అవును, మీరు విన్నది కరెక్టే. కేవలం ఒక్క వ్యక్తి. ప్రతి ఒక్కరూ పదుల సంఖ్యలో, వందల సంఖ్యలో రిఫరల్స్ తీసుకురావాల్సిన పనిలేదు. Just one person. అందరం కలిసి ఒక్కో అడుగు వేస్తే ఆ టార్గెట్ ఎంత దూరం చెప్పండి?
సరే, ఇక్కడ ఇంకో ఆశ కలిగించే విషయముంది. March టైంలైన్ సంగతేంటి? ఒకవేళ మనం పది మిలియన్లు టార్గెట్ రీచ్ అవ్వకపోయినా, కనీసం ఎనిమిది పాయింట్ ఐదు నుంచి తొమ్మిది మిలియన్ల యూజర్లను చేరుకోగలిగినా, డీఏఓ సిస్టమ్ ద్వారా లిస్టింగ్ కోసం ఓటింగ్ పెట్టే ఛాన్సుంది. అంటే కమ్యూనిటీనే ఓట్ చేసి లిస్టింగ్ను ముందుకు తీసుకెళ్లొచ్చు. సరే, యూజర్ల గురించి మాట్లాడాం. ఇప్పుడు ఇంకో చాలా ఇంపార్టెంట్ టాపిక్, మైనింగ్. ఈ టైంలో మైనింగ్ చేయడం ఎందుకు అంత ముఖ్యం? దీన్ని గోల్డెన్ టైం అని ఎందుకు అంటున్నారో చూద్దాం. ఈ స్లైడ్ చూడండి, డిఫరెన్స్ చాలా క్లియర్గా ఉంది. లిస్టింగ్ అవ్వకముందు, అంటే ఇప్పుడు మనకు మైనింగ్లో మ్యాక్సిమం రివార్డ్స్ వస్తున్నాయి. కానీ లిస్టింగ్ అయిన వెంటనే హాల్వింగ్ జరుగుతుంది. సింపుల్గా చెప్పాలంటే, అప్పణ్నుంచి మనకు మైనింగ్లో వచ్చే కాయిన్స్ సగానికి తగ్గిపోతాయి. ఇప్పుడు సంపాదించినంత ఈజీగా అప్పుడు సంపాదించలేం. అందుకే లిస్టింగ్ ముందున్న ఈ టైమే అసలైన గోల్డెన్ టైం. వీలైనన్ని ఎక్కువ కాయిన్స్ కూడబెట్టుకోవడానికి ఇంతకంటే మంచి అవకాశం మళ్ళీ రాదు. ఓకే, ఇప్పుడు వరకు మనం చాలా విషయాలు డిస్కస్ చేశాం కదా. ఇప్పుడు వాటన్నింటినీ కలిపి ఒక సింపుల్ యాక్షన్ ప్లాన్గా చూద్దాం. మనం ఏం చేయాలో క్లియర్గా అర్థం చేసుకుందాం. ఓకే, ఫైనల్ టేకవేస్ ఇవి. నంబర్ వన్, లిస్టింగ్ అయ్యాకే విత్డ్రాయల్స్. నంబర్ టూ, మన మెయిన్ టార్గెట్ ఒక కోటి యూజర్లు. నంబర్ త్రీ, మన next focus March timeline. Number four, మనం చేయగలిగే పవర్ఫుల్ యాక్షన్ ప్రతి ఒక్కరూ ఒక్కర్ని రెఫర్ చేయడం. ఇక చివరిది నంబర్ ఫైవ్, హాల్వింగ్కి ముందు, అంటే ఇప్పుడే మైనింగ్ రివార్డ్స్ హైయెస్ట్గా ఉన్నాయి, సో don't miss it. చివరిగా ఒక ప్రశ్న. ఈ ప్రాజెక్ట్ భవిష్యత్తు కేవలం డెవలపర్స్ చేతుల్లో లేదు. అది మన చేతుల్లో, మన కమ్యూనిటీ చేతుల్లో ఉంది. మరి మనందరం కలిసి మన భవిష్యత్తును నిర్మించుకోవడానికి సిద్ధంగా ఉన్నామా? ఆలోచించండి.